చూసుకోవాలిక అలా. ఎలా మినీ మినీ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు బాలకృష్ణ గారు.
బర్త్డే శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలి.
ఓ దబిడి దిబిడి దిబిడి నేనే ఇంత పాల.
బాధ బాధ.
ఓ దబిడి దిబిడి.
దబిడి దిబిడి
ఓ దబిడి దిబిడి దబిడి నేనే ఇంత బాల. ఎలా ఉంది?
Super super excellent.
ఎలా ఉందని అడగకు ఇంకోసారి.
అడగాల?
అడగద్దు.
అడగదు, చేసిరా బాగుందిరా. నువ్వేం చేసినా బాగుంటుంది.
బాగుంది కాబట్టి నేను చూస్తున్నాం.
మొన్న కుట్టేసింది మళ్ళీ కుట్టేసింది కంట చీమ. మా తిడతా తిడతా ఉంటే, మా కొడతా కొడతా ఉంటే, మా తీపి మాటలు ఆడ మీ ఎవ్వరు పడుతున్నా.
టన్ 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 టన్.
నిన్న మళ్ళీ కొట్టేసింది మొన్న కొట్టేసింది కంట చీమ. మా తిడతా తిడతా ఉంటే, మా కొడతా కొడతా ఉంటే, మా తీపి మాటలు ఆడ ఎవరు పడుతున్నా.
టన్ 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 టన్.
ఒళ్ళంతా నీకు
ఇంత ఏయ్!
ఒళ్ళంతా నీకు గిలిగింత.
రాత్రి అయ్యిందంటే
పగలు నా నిన్ను మరసేనా నీ సిగి మొన్న కొట్టేసింది మళ్ళీ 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 కొట్టేసింది కంట చీమ. మా తిడతా తిడతా ఉంటే మా తీపి మాటలు ఎవరు పడుతున్నా.
అదే.
అలా.
మీ డాన్స్ మాస్టర్ ఎవరు?
రాజు మాస్టర్.
రాకేష్ మాస్టర్ కూడా. రాకేష్ మాస్టర్.
రాకేష్ మాస్టర్.
అది.
బషీర్ మాస్టర్.
బషీర్ మాస్టర్.
అన్ని.
అన్ని అందరూ.
మన మహేష్ అదే బెంగళూరు మహేష్.
బెంగళూరు బుజ్జి, బెంగళూరు బుజ్జి.
బెంగళూరు బుజ్జి.
చంటి కుర్రోడు అయితే చంటి కుర్రోడు కాదు.
ఆయనేనా?
మాస్టర్ మా గురుగారు.
గురువు గారు ఆయన. ఏది ఏది ఏ ఏ స్టెప్ నేర్పించింది నీకు?
ఇది.
ఏది? అది కాదు, అది తండేల్లో.
తండ్రిలో.
సాయి పల్లవి చేస్తాయి కదా డాన్స్.
టాక్ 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 టాక్.
బుజ్జి తల్లి గాలిని నిన్ను ఆకేసేలా, గాలిని దీపములా ఊగేసేలా, నా తల్లి, నా చిట్టి తల్లి, నా బుజ్జి తల్లి.
టా టా టా.
అది.
ఏయ్ అద్ది.
అది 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 నేర్పించిండా?
లైవ్.
అదే.
అలా అలా అలా.
ఇంకా నువ్వు సాయి పల్లవికి ఏం చెప్పాలనుకున్నావు?
ఇటు తమ్ముడు, ఇటు.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
Thank you.
Balakrishna cinema కూడా ఒకటి.
బాగుంది. బాగా లక్ష్మీ నరసింహస్వామి సినిమా చాలా బాగుంది.
లక్ష్మీ నరసింహస్వామి కాదు, Lakshmi
Kumar life
కుమారస్వామి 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 మరీ పెట్టే లక్ష్మీనరసింహ పేరు. ఈ కళల మంట చూసావా? ఈ కళల వేడి చూసావా? వెదిరితే విరిచెత్త, వెదిరితే విరిచెత్త. వేరే రోజులు, వేరే రోజులు.
ఏ వేరే రోజు?
వీరశంకరెడ్డి, వీరశంకరెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
ఎందుకు?
అప్పకపుట్టి అగపుట్టి అప్పకపుట్టావా? అప్పకపుట్టి పసుపులు చంపేస్తావా? నా కొడుకు, నీ కొడుక కన్నావా పోషించావా? నీ కొడుక, నీ కొడుక కన్నావా పోషించావా? అమ్మా, రోజు ఎదిగే మొక్కకి నీళ్ళే. వాడు పాపాన్ని మూడగట్టుకోడు, వాడు పాపాన్ని మూడగట్టు కట్టుకోవాలి. వీరశంకరెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా. ఇంద్ర.
అదే గుడి సబాష్. తమ్ముడు నాగార్జున చెప్పు ఇప్పుడు.
Last and final.
నా పేరు శివమణి అదోస చెప్పు.
ఇది డాన్ డాన్.
సరే కానీ చెప్పు, డాన్ చెప్పు. ఏదో ఒకటి చెప్పరా.
సూర్య హలో అన్న రమ్మన్నాడు, వాళ్ళు ఇక్కడ రమ్మని చెప్పు. వాడు రాడంట. కలవాలబ్బా. కలు మేడ్రి మేము మేం చెప్పు, మేడ్రి చెప్పు. నీ పేరు సూరి, నీకు మీ తమ్ముడు అంటే ఇష్టం. నువ్వు దానిలో చేరావు, సూర్య అన్నావు, అమ్మతో తిరిగావు. సరే ఇప్పుడు నా గురించి చెప్పు. మీ తాత మొత్తం చెప్తాను.
వెనక వచ్చారట్రా. అదే సబాస్, నేనే పోతా ముందుకు.
నీ పేరు అసలు పేరు పాండా. రౌడీలో చేరావు, టిఫిన్ గా పెట్టుకున్నావు.
టిఫినా?
టిఫిన్ అన్నావు, టిఫిన్ పేరు చెప్పుకున్నావు, అమ్మాయిలతో తిరిగావు, గ్యాంగ్ అన్నావు. స్టీఫెన్ నీ పేరు, అసలు పేరు పాండా, నీ పేరు స్టీఫెన్.
పాండు.
పాండు అని పెట్టుకున్నావు. ఇంకేం కావాలా చెప్పాలా? హే హే తమాష్. ఏంద్ర ఇది? ఈడికో చెప్తాడు, నాకు చెప్తున్నాడు. ఎవడా నువ్వు? రాఘవ సూరి, నా సంగతి తెలీదు. మట్టి వైపు చూడదంటున్నాను. నా సంగతి తెలీదు. సూర్య నన్ను రెచ్చగొడుతున్నావు, బయలుదేరు. ఎంటుకో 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 ఎంటుకు ఎంటుకు మొక్క పీకలు నా కొడక, బయలుదేరు.
ఎవరు? కానీ కానీ చెప్పు చెప్పు.
ఎంటుకో ఎంటుకో ఎంటుకు ఎంటుక ఎంటుకు మొక్క పీకలు, బయలుదేరు.
ఓకే బయలుదేరాను గట్టిగాను.
బయలుదేరు.
ఏ అన్నా, మీ తమ్ముడు గ్యాంగ్ రాఘవ వాడంటే నీకు చాలా ఇష్టం. ఏంది ఆడు లారెన్స్ చూడు. ఏ కొడక మా అన్న చేతిలో ఉంటది. ఏంటి ఏంటి ముట్టుకుంటున్నావు? ముట్టుకుంటున్నావు? సరే ముట్టుకుంటున్నావు. రేపు చేస్తే ఏం చేయాలి? రేపు చేస్తే ఏం చేయాలి? రేపు చేస్తే చంపారు కదన్నా. అన్నా రేపు చేస్తే చంపారా? నువ్వు దిగిరా అన్నా. ఏంది రేపు చేస్తే చంపేలా? అవును కదన్నా.
చెందిన చంటికూరు.
రేపు చేస్తే చంపేలా? అవును కదన్నా. ఎంతమంది చంపుతారు? అమ్మాయిలు రేపు చేస్తారా? అమ్మాయిలు రేపు చేస్తావా? కొడక చూడరా, ఈ వాడినే కాల్చు.
ఏంటి అలా చంపేశావు? వాడు ఆ అమ్మాయి చచ్చిపోయిందా? ఒరే నన్ను ఇంటికి రేపు చేస్తామని ఆ అమ్మాయి కాల్చి వాడు కాల్చింది, ఆ అమ్మాయి చచ్చిపోయింది.
ఏయ్, కృష్ణ గారు చంటి కాదు, మహేష్ గౌడ్ అంట. శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం. చల చల చంటి చలకూరండి.
శ్రీనివాస్ గౌడ్.
చేసారా?
శ్రీనివాస్ గారు చెప్పారు.
కృష్ణనగర్ మహేష్ గౌడ్ అంట.
నేనే చంటి చంటి చలకూరండి.
శ్రీనివాస్ గౌడ్.
నమస్కారం. చల్లి చంటి చంటి చలకూరండి.
మీ శ్రీను గౌడ్.
బాగున్నారా? చాలా చాలా చంటి చంటి చలకూరండి.
నేను ఇంటి నుంచి వెళ్ళగొట్టు.
ఇంటర్ నుంచి ఎలా కూడా తిరుగుతాను, వచ్చాను. పిజ్జా ఏమంటాను బిల్డింగ్లోని. రేపు చేతి చంపేలా? ఎంతమంది అమ్మాయిలు చంపుతారు నువ్వు? ఏంది? ఒరే అజయ్, ఒరే సూరి, ఒరే సూరి, ఒరే అజయ్, సూరి అన్న అని పిలు. ఆ డైలాగు సూర్య సూరి అన్న. ఏం చూడు దమ్ముడు కాల్చు కాల్చు చూడు కాల్చు. మీ పెండ రాఘవని చంపేశా. ఫస్ట్ టైం ఎప్పుడు అలాదు మా తమ్ముడిని రాఘవని చంపేశాడు.
మీ తమ్ముడు.
వాడికి టార్గెట్ తెలుగు మట్టి వైపు చూడదంటున్నాను. తెలుగు మట్టి వైపు చూస్తే అదే గతి పడుద్ది. తెలుగుడు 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 కూర్చోవచ్చు, అది తెలుగుడు పవర్. కూర్చో, hand hand face face. Come on boys. అమ్మా కింద కూర్చోండి.
కూర్చో.
తెలుగు వాళ్ళు ఇప్పుడు కూడా పైన కూర్చోకూడదు.
ఎవరు అనేది?
కమాన్ బాయ్స్. డాన్ డాన్. తెలుగోడు తెలుగోడు తెలుగుడు తెలుగోడు తెలుగుడు కూర్చున్న చూడు, తెలుగోడు తెలుగుడు కూర్చున్న చూడు, అది తెలుగుడు పవర్ రా. డాన్ డాన్ ఫేస్ ఫేస్ దమ్మ పవర్. కూర్చో, హ్యాండ్ హ్యాండ్ ఫేస్ ఫేస్. ఎంత అందంగా.